అమ్మో!
ఫ్యాన్ బేస్ బీభత్సంగా ఉన్న one and only anchor in Telugu film industry అంటే డెఫినెట్‌గా సుమా గారనే చెప్పాలి.
అవును.
అలాంటి సుమా గారు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లైక్ చేసే సుమా గారు ప్రత్యేకంగా మీ గురించి చెప్పి మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయడం అక్కడ అంటే అసలు మీకెలా అనిపిస్తుంటది ఆ మూమెంట్?
నా గురించే. నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి. చాలా ఆనందం. అంటే లక్కు, నేను లక్ అనుకుంటా.
హ్మ్.
అంటే మేడం దగ్గర వర్క్ చేయడం నా లక్ అనుకుంటాను.
ఓకే.
అది మట్టు నిజం.
ఎన్ని ఇయర్స్ సార్? ఆల్‌మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందా?
మేడం దగ్గర 2 ఇయర్స్, 2 ఇయర్స్ ఇప్పటికి ఇది 3 మంత్స్, 2 ఇయర్స్ దాటి.
2 ఇయర్స్ దాటి 3 మంత్స్.
హ్మ్.
అబ్బా! పర్ఫెక్ట్‌గా గుర్తుపెట్టుకున్నారు నెలలతో సహా మీరు.
అంతే.
బిఫోర్ ఈ 2 ఇయర్స్ బిఫోర్ మీరు హైదరాబాద్ వచ్చి అప్పటికి 18 ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
సో, ఈ 18 ఇయర్స్‌లో పడిన కష్టమంతా కూడా ఈ 2 ఇయర్స్‌లో మీకు పెద్దగా లేదు అని చెప్పుకోవచ్చా?
నిజంగా.
హ్మ్.
ప్రశాంతంగా ఉందండి. హెల్త్ పరంగాని మేడం దగ్గరికెళ్ళాక మొత్తం.
హ్మ్.
లేకపోతే అప్పట్లో తలనొప్పి, మైగ్రేన్, లేకపోతే ఈ టెన్షన్స్‌కి ఏంటంటే ఇప్పుడు మనం మామూలు మూవీ షూటింగ్‌కెళ్తే మార్నింగ్ 4 గంటలకి లేసిపోయి మళ్ళీ ఎప్పుడొస్తామో తెలవదు.
హ్మ్. హ్మ్.
నైట్ 12 అవ్వచ్చు, 1 గంట అవ్వచ్చు. మళ్ళీ 4 గంటలకి ఇట్లా ఉండేది వర్క్.
కానీ ఎప్పుడు అనిపించలేదా రమేష్ గారు మీకు? అంటే బస్ స్టాప్‌లో పడుకున్న రోజుల్లో గాని, లేకపోతే ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీ వర్క్ నచ్చట్లేదు అని ఆర్టిస్ట్‌లు కంప్లెయింట్ చేసినప్పుడు, ఎందుకొచ్చిందిలే మనం మళ్ళీ బొబ్బిలి ఎళ్ళిపోదాము మనం అక్కడ.
అదొకసారి ఎక్కడంటే అగ్నిగుండం సీరియల్ అనిపించిందండి ఆ విషయం.
హ్మ్.
ఎందుకు అమ్మ నాన్నలు తిట్టుకొనొచ్చి గింజ గొడుగు ఎక్కడే తాగేవాళ్ళం కదా! అవసరం మనకి. ఎందుకంటే డే అండ్ నైట్లు చేసేవాడిని సీరియల్స్.
హ్మ్.
ఈరోజు స్టూడియోకెళ్ళామంటే మళ్ళీ పొద్దున్న వస్తామా రామా అట్లా ఉండి అట్లా చేసేవాడిని.
హ్మ్.
కంటిన్యూగా మిషన్ కుడుతూనే, మిషన్ కుడుతూనే ఎట్లా ఉంటదంటే ఆ ఫుడ్ కూడా తినే ఫుడ్ కూడా అది <smacks lips> shooting ఫుడ్‌లో ఎలా ఉంటదో తెలుసు కదండీ.
హ్మ్.
అంతా పడేది కాదు.
అవును.
<clears throat> జ్వరం వచ్చేసేది. ఆ జ్వరం వచ్చేటప్పుడు కూడా టాబ్లెట్‌లేసుకొని కుట్టుకునేవాడిని.
హ్మ్.
అప్పుడెంత 150 ఇచ్చేవారండి అప్పట్లో.
పర్ డేనా?
Per day 150.
Okay.
అలాగెళ్ళిపోయేది.
పర్ డే 150 భోజనం అదంతా వాళ్ళే పెడతారు.
ఆ! ప్రొడక్షన్ అక్కడ.
ఓకే. కానీ రూ. 150 అంటే చాలా తక్కువ.
రూ. 150 అండి. అక్కడి నుంచి చేసుకుంటూ వచ్చానండి.
హ్మ్.
అయినా అంతే.
సో, ఇప్పుడు ఫైనాన్షియల్‌గా పర్ డే మీ వర్క్‌కి తగ్గ అమౌంట్ వస్తుందా సార్ మరి?
పర్లే.
హ్మ్.
మేడం దగ్గరికెళ్ళిన కానించి.
ఓకే. సో, నెక్స్ట్ లైక్ అంటే ఇలా మీరు కష్టపడి ఇలా పైకొచ్చిన తర్వాత మళ్ళీ బొబ్బిలి వెళ్ళడం ఇప్పుడంటే ఇంత ఫేమస్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో
లేదు. ఊరు ఊరే కదండీ. సొంతూరు సొంతూరే.
బొబ్బిలి వెళ్తుంటారా?
ఆ! బొబ్బిలి పండగ పండక్కి వెళ్తుంటా. అమ్మ నాన్న.
వెళ్ళినప్పుడు ఎవరైనా మీ డాన్స్ గురించి అంటే
ఇప్పటికైతే వాళ్ళు ఎవరు నన్ను అడగలే.
హ్మ్.
ఏం ఈ సంవత్సరం ఏమో 2025లో అడుగుతారేమో ఇంకా.
ఓకే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఇయర్ స్టార్టింగ్‌కే మీరు ఫేమస్ అయ్యారు కదా! ఇన్‌స్టా రీల్స్‌లో.
హ్మ్. అదే నాకు అర్థం కాలే. ఊరెళ్ళేటప్పుడు కామన్‌గానే ఉంటాను నేను.
హ్మ్.
వాళ్ళు కూడా రమేష్ వచ్చావా? బాగున్నావా? కొంచెం ప్రేమ ఎక్కువండి నేనంటే జనాలకి.
హ్మ్.
అంటే అందరితో నేను మంచిగానే ఉంటా. వాళ్ళకి ఏం కావాలన్నా నేను ముందు. మనిషి అంటేనే మనకి చాలా ముఖ్యంగా చూసుకుంటాను నేను.
హ్మ్.
వాల్యుబుల్ ఇస్తా మనిషికి.
ఆప్యాయంగా పలకరించడం.
ఆప్యాయంగా ఎందుకంటే తనకేమైనా కష్టం ఉంటే అరే! అన్నట్లు ఫీల్ అయ్యి నాకాడుంటే ఇస్తుంటా.
అండ్ మీ గురించి ఆల్రెడీ మేము అర్థం చేసుకున్నాం రమేష్ గారు. పాపం 4 రోజుల పరిచయంతోనే ఫోను చేయగానే చాలా వెంటనే రిసీవ్ చేసుకోవడం.
Thanks అండి. హ్మ్. Thanks అండి. నిజంగా.
మళ్ళీ మీరెప్పుడైనా రిసీవ్ చేసుకోకపోయినా గానీ ప్రత్యేకంగా అది నైట్ అయినా ఫోను చేసి మేడం ఏమనుకోవద్దు. మేడంతో ఉన్నాను. నేను మీకు మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి రెస్పాండ్ అవ్వడం.
హ్మ్. అవును. ఒక్కోసారి అంటే మీరెక్కడ ఫీల్ అయ్యారు నేను ఎత్తకపోయేసరికని
<laughs> అయ్యో! అలా ఏం లేదండి. సేమ్ ప్రొఫెషనల్ సో, సేమ్ ప్రొఫెషన్స్‌లోనే ఉన్నాం కదా!
ఆ! అంటే నేను ఒక్కోసారి సైలెంట్‌లో పెట్టేసుకుంటాం.
యెస్. యెస్.
<smacks lips> అంటే ఇప్పుడు ఇలా లైవ్ జరిగేటప్పుడు లోపల ఇవి ఫ్రీ రిలీజ్‌లు ఇంటర్వ్యూలు ఉంటాయి కదా!
Yes. హ్మ్. యెస్. యెస్.
పక్కనే ఉంటామనమాట. మేడంకి ఏమైనా మంచినీళ్ళు ఇవ్వాలన్నా వచ్చి అందుకే సైలెంట్‌లో పెట్టుకుంటామనమాట ఇంక మాటలు.
హ్మ్. ఓకే.
బయటకొచ్చాక చూసుకున్నా. అయ్యో! శ్వేత గారు ఎన్ని సార్లు చేశారు పాపం అనుకోని.
<chuckles> ఓకే.
<coughs>
అండ్ రాజీవ్ గారు ఎలా ఉంటారు మీతో?
ఆ! <coughs> మంచిగానే ఉంటారు.
హ్మ్.
టోటల్ మంచే అండి.
హ్మ్.
టోటల్. అంటే నాకు తగ్గ నా మెంటాలిటీ తగ్గ ఫ్యామిలీ.
మొత్తానికి మీరు పడిన కష్టానికి దేవుడు ఇన్ని రోజులకి మీకొక మంచి అవకాశం కల్పించాడు అనుకోవచ్చా?
హ్మ్. నిజంగా.
ఈ ఫ్యామిలీతో మీరు అసోసియేట్ అవ్వడం. అండ్ పిల్లలు కూడా మేబీ మీరు లేచిన దగ్గర నుంచి వాళ్ళ విల్లాలోనే ఉంటారు కాబట్టి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా మీకు బాగా అలవాటనుకుంటా.
సూపర్ అసలు. హ్మ్. నేను కూడా.
రోషన్ కానివ్వండి, మనస్విని కానివ్వండి అందరూ కూడా.
ఆ! మామూలుగా అబ్బాయి గాని, పాప గాని ఇంకా పర్సనల్‌వి మనకి ఇప్పుడు వెళ్ళాము నేను మేడంకి పని చేసుకొని వచ్చేసాను అంతే.
ఓకే. ఓకే.
సార్ ఏమైనా కనిపిస్తే గుడ్ మార్నింగ్ చెప్తాను. గుడ్ మార్నింగ్ రమేష్ గారు అంటారు అంతే అంతే.
హ్మ్.
హ్మ్. ఎందుకంటే పెద్దగా ఎవరు కనపడరు.
కానీ వీళ్ళ దగ్గర అసలు నిజంగా సార్ అంటే నార్మల్‌గా ఒక వర్కర్‌ని చూసుకున్నట్లు ఎవరు చూసుకోరనుకుంటా కదా!
ఆ! అది మేడం దగ్గర అదొకటుంది. అంటే వర్కర్స్ అన్నట్లు చూడరనమాట.
హ్మ్.
స్టాఫ్‌ని పర్సనల్‌గానే చూసుకుంటారు.
ఓకే. సో, వన్స్ ఇప్పుడు మేడమ్ దగ్గర మీరు వర్క్ చేస్తున్నారు.
చక్కగా.
వర్క్ చేసి మీ ఇంటికి మీరొచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి? అదే వర్క్ మీద డిపెండ్ అయ్యి ఉంటారా? లేకపోతే మీకు పర్సనల్‌గా కూడా ఇంకేమైనా ఉందా?
పర్సనల్‌గా అంటే కస్టమర్స్‌ని చూసుకుంటానండి. మళ్ళీ చూసుకోవాలిగా.
ఓకే. మీరు బయటకొచ్చి మళ్ళీ మీ వర్క్ మీరు చేసుకుంటారు.
చేసుకుంటా.
అంత టైమ్ ఉంటదా రమేష్ గారు మీకు?
అంటే ఒకటో రెండు చేసుకుంటే గాని మనకవ్వదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, అటు మేడంతో వర్క్ అంతా మేనేజ్ చేసుకొని మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత మీ పర్సనల్ వర్క్ మీరు చేసుకుంటారు.
హ్మ్. ఇంటికొచ్చాక చేసుకోవాలి.
ఓకే. సో, ఏదైనా అవసరం ఉన్నప్పుడు లైక్ అంటే మంచి బొటిక్ కోసం సుమా గారు వేసుకునే డ్రెసెస్ ఫినిషింగ్ కావాలి అంటే డెఫినిట్‌గా రమేష్ గారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కృష్ణానగర్‌లో అవైలబుల్ ఉంటారు.
కంపల్సరీగా. కంపల్సరీ చేస్తానండి.
<chuckles> ఓకే. అండ్ మీరు యాక్చువల్‌గా ఇంకొకటి సార్ ఫిట్టింగ్ అది కూడా మేడం డ్రెసెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి చూపిస్తే మేము అనిపిస్తది. అసలు అంత అద్భుతంగా ఫిట్టింగ్ ఇవ్వడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే మైండ్‌లో ఉండిపోయింది. మా మేడంకి ఎలా చేస్తే బావుంటదనేసి.
యాహ్!
ఫస్ట్‌లో తిట్టించుకున్నగా. <chuckles>
ఆ మెజర్‌మెంట్స్ అంతా కూడా మీకిప్పుడు అలవాటయిపోయి ఉంటుంది.
ఆ! అసలు మేడంది ఏమైనా బ్లౌజొచ్చినా నేను అదే మెజర్‌మెంట్ పెద్దగా తీసుకెళ్ళను.
హ్మ్.
ఒకవేళ ఏమైనా డౌటొచ్చిందా అడుగుతా. మేడం బ్లౌజ్ కావాలంటే ఇచ్చేస్తారు.
ఓకే.
ఇంకా అది పత్రం తీసుకొని పక్కకు పెట్టేసి, ఇంకా కొత్త బట్టలు ఇచ్చారంటే తీసుకెళ్ళి కుట్టేసి తీసుకురావాలి అంతే ఇంకా.
సో, ఆల్రెడీ అందంగా ఉన్న సుమా గారిని మీరు స్టిచ్ చేసిన డ్రెసెస్ తోటి ఇంకా అందంగా మాకు చూపిస్తున్నారనమాట మొత్తానికి.
Thanks అండి.
<chuckles> బావుంది రమేష్ గారు. లైక్ అంటే అన్‌ప్రొఫెషనల్ డాన్సర్ అని మీ గురించి చెప్పినా గాని ప్రొఫెషనల్ Yeah!
ఆ పేరు కూడా మేడమే పెట్టారు. Unprofessional.
Unprofessional dancers. అందుకే నేను ఇంట్రో కూడా అలానే ఇచ్చాను మీకు.
Thank you.
Of course unprofessional dancers అని మీ గురించి చెప్పినప్పటికీ కూడా డెఫినిట్‌గా చాలా మంది ప్రొఫెషనల్ డాన్సర్స్ కంటే కూడా మీరు మమ్మల్ని చాలా ఎంటర్‌టైన్ చేస్తున్నారు. To Be honest నేను చెప్తున్నాను ఇప్పుడు.
Thanks.
ఈవెన్ ఇదే స్టూడియోలో ఎన్నో సార్లు ఇందాక మనం మీరు రాగానే బయట మనం ఎక్కడైతే కూర్చున్నామో అదే ప్లేస్‌లో కూర్చొని ఎప్పుడైనా వర్క్ లోడ్ ఎక్కువైనప్పుడు, లేకపోతే ఏదైనా కొంచెం లో ఎనర్జిటిక్‌గా అనిపించినప్పుడు మీ వీడియోస్ చూసిన రోజులు ఎన్నో.
అబ్బా!
ఆల్‌మోస్ట్
నాకు అనిపిస్తది ఏంటి పిచ్చి డాన్స్ కదా! అది ఇది అనేసి చూస్తే.
<chuckles> పిచ్చి డాన్స్ మంచి డాన్స్ అనేమి ఉండదు సార్. మీ డాన్స్‌లో ఆ గ్రేస్, ఆ రిథమ్ అంటే లైక్ పెద్ద పెద్ద ప్రొఫెషనల్ డాన్సర్స్ అందరిని మిక్సీలో ఏసి రుబ్బితే రమేష్ గారు తయారయ్యారేమో అన్న ఫీలింగ్ వస్తుంది మాకు.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles>
Of course it is unprofessional but చెప్పాను కదా! ప్రొఫెషనల్ డాన్సర్స్ కంటే కూడా మీరు మమ్మల్ని ఎక్కడ డిసప్పాయింట్ మాత్రం చేయట్లేదు.
హ్మ్.
<chuckles> నైస్ రమేష్ గారు. సో ఫ్యూచర్ ఇంట్రెస్ట్‌లేంటి మీకు? లైక్ అంటే నెక్స్ట్ అసలు ఇప్పుడు మేడంతో మీరు వర్క్ చేస్తున్నారు కదా! సో ప్రతి మనిషికి కొన్ని గోల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా! సో అసలు ఫ్యూచర్‌లో మీ గోల్ ఏంటి?
నా గోల్ ఏంటంటే ఇదే ఊర్లో ఇల్లు కట్టుకోవాలనేసి అంతే.
ఓకే. ఇండస్ట్రీకొచ్చి 20 సంవత్సరాలు అయినా గాని ఇప్పటి వరకు మీరు ఇల్లు కట్టుకోలేదా?
అంతే.
ఓకే. సో రూ. 150 జీతం తీసుకున్న రోజులున్నాయి. కానీ సీరియల్స్‌కి కంప్లీట్‌గా 7, 8 సంవత్సరాలు వర్క్ చేసినప్పటికి కూడా ఆ అమౌంట్ అనేది ఎక్కడ కూడా దాచిపెట్టుకోలేదా?
ఎందుకంటే పుట్టుకతోటే పూర్ కాబట్టి అప్పులు చేసుకుంటూ అలా చేసుకుంటూ వచ్చేవాడిని అంతే.
హ్మ్. సో ఇప్పుడు
అంటే నేను షాప్ పెట్టిన కానించి ఫుల్ లాస్ అయిపోయాను. అప్పటి నుంచి ఇంక ఈ అప్పులు తీర్చుకోవడానికే సరిపోయింది నా సంపాదన అంతా.
ఇప్పుడు అప్పులంతా క్లియర్ చేసుకున్నారా సార్?
ఆ! కొంచెం. కొంచెం.
ఓకే. సో ఫినాన్షియల్‌గా మటుకు ఇప్పుడు పర్వాలేదు.
పర్వాలేదండి.
ఓకే. సో ఊళ్ళో ఇల్లు కట్టుకోవడం అనేది డెఫినిట్‌గా అది మీ విష్ అన్నమాట. <chuckles> డెఫినిట్‌గా రమేష్ గారు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి.
అంతే. అదొక్కటే.
సో 2024 ఆల్రెడీ అయిపోవచ్చింది కాబట్టి 2025లో మా రమేష్ గారు ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి.
అంతే నిజంగా. Thank you.
బొబ్బిల్లోనే ప్లాన్ చేస్తున్నారా?
అక్కడేనండి.
సొంత ఊర్లో సొంత ఇల్లు అనేది ఉండాలి.
సొంత ఊరు. అంతే.
డెఫినిట్‌గా రమేష్.